Hello friends, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చి బంగాళదుంప వేపుడు. దానికి ఇక్కడ నేను ముందుగా పావు కేజీ బంగాళదుంపల్ని మనం ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత మనము బంగాళదుంప వేపుడు ప్రాసెస్లోకి వెళ్దాం. బంగాళదుంప వేపుడికి 4 పట్టా, 5 లవంగాలు అనేది తీసుకోవాలి. వీటిని ఒక రోల్లో వేసుకొని పౌడర్గా మనము దంచుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇంకా బంగాళదుంప వేపుడికి స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడైన తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు మొత్తం మనం యాడ్ చేసుకోవాలి. అంటే అర టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిపప్పు, ఒక ఎండుమిరపకాయ, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు. వీటిని మనం కొంచెం వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలి. నిలువుగా కట్ చేసుకొని మనం ఉల్లిపాయ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 పచ్చిమిర్చి సగంగా చీలికగా కట్ చేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకొని దానితో పాటు కొన్ని కరివేపాకు రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కొంచెం వేయించుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగినంత కావాల్సినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని మనము ఈ ఉల్లిపాయల్లో యాడ్ చేయటం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత వేయించుకున్న తర్వాత ఆయిల్లో ఉల్లిపాయలు పావు టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత ఒక నిమిషం తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అనేవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక్కసారిగా కలుపుకొని మూత పెట్టి మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మూత తీసి ఒక్కసారిగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంపలు ముందుగానే మనం ఉడకబెట్టాం కాబట్టి మనకి కూర రెడీ అవ్వడానికి అంత టైం ఏం పట్టదు. ఆ తర్వాత మనము కూరకి కావాల్సినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము అస్సలైనది సువాసన కలిగినది దాల్చిన చెక్క, లవంగాల పౌడర్ అనేది మనం దంచుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని రెండింటిని కలుపుకొని మనము మంటని లో ఫ్లేమ్లో మార్చుకొని మూత పెట్టి ఒక్క 3 నిమిషాలు అనేది మనము కొంచెం వేయించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఇంకా లాస్ట్లో వచ్చి కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర వేయటం వల్ల మరింత రుచి పెరుగుతుంది. ఇక ఆ తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనము వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప వేపుడు రెడీ అయింది. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే రైస్తో మనము వేడి వేడి బంగాళదుంప వేపుడు అనేది సర్వ్ చేసుకొని మనం లంచ్ అనేది చేసేద్దాం. Okay friends, bye.